karkataka rasi phalithalu. ఈ రాశికి అధిపతి చంద్రుడు, మనశ్శాంతిని కలిగించేవాడు, దాంపత్య సుఖం, వ్యవహార వ్యాపార అభివృద్ధి, ధనలాభం ఇటువంటి విషయాలకు కారకుడు. కావున చంద్రుడు ఈరోజు గ్రహచార గోచార స్థితిలో మంచి లాభాలను కలిగించే దిశగా ఉంటాడు. ఈ రోజు వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడుల యొక్క పెట్టుబడి వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబ విషయాలలో అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడి దాంపత్యం అన్యోన్యంగా జీవించగలరు. మరియు విద్యార్థులకు ఈరోజు మంచి సమయం. ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో ఆ యొక్క ప్రయత్నంలో మీకు విజయం అనేది సాధిస్తారు. ఉద్యోగంలో ఉండేటువంటి వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీకు ఉన్నతమైనటువంటి ఒక పదవి లభించేటువంటి గ్రహచార స్థితి గలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి ఈ రోజు గ్రహస్థితి ఎలా ఉంటుందో దాంట్లో ఆలోచించి మీరు పెట్టుబడులు పెట్టడం వలన మంచి అవకాశాలు అనేటివి మీకు రాగలవు. మరి కావున అధికమైనటువంటి యొక్క గ్రహచార స్థితి శుభ ఫలితాల వలన ఈరోజు మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.